అవి కూడా మేమే. అందం వద్దు, పరిశుభ్రమే ముందు. ఇటు థియేటర్ ముందు నుండి అవి కూడా మేమే.
అంటే ధాన్యలక్ష్మి అని ఉంటారు కదా మాత, దాని గురించి పొంగు పాలు పొంగిస్తారు, ధాన్యం అదంతా ఉంటాయి కదా.
పాలు పొంగేది. కొత్త ధాన్యం వస్తుంది కాబట్టి ఆ ధాన్యంతో పాలు పొంగిస్తారు.
అవన్నీ సంక్రాంతి అంటే అదంతా అని చెప్పి.
వేసారు. అవి ఎందుకు రాశారు క్యాప్షన్స్? ఇదెంత నెంబరు?
పద్నాలుగు. పదమూడు.
మాజీ ఎప్పుడు చేశారండి?
మీదెంత నెంబరు? టెన్ లెవెన్?
ఏమంటుందమ్మా, మీ ఇషికా ఉంటే మీ ఇద్దరం కలిసి చేసేవాళ్ళం కదా ఆంటీ అంటుందా?
ఒక్కదాన్ని వేసావమ్మా? ఇదెవరమ్మా? ఇదిగో ఇదెవరమ్మా?
కాదు, మిస్ ఉంటుంది.
అటువంటి శ్రీమతి మూలిపల్లి కోరుతున్నామండి. అదేవిధంగా ఉప సర్పంచ్ గారిని, అదేవిధంగా సెక్రటరీ గారిని కూడా స్టేజ్ అలంకరించాల్సిన కోరుతున్నామండి.
ఈ రోజున మనం స్వచ్ఛ గ్రామం స్వచ్ఛ సంక్రాంతి అనే కాన్సెప్ట్ని రెండో తారీఖు నుంచి పదో తారీఖు వరకు నిర్వహించమని చెప్పి మాకు మా పంచాయతీరాజ్ కమిషనర్ గారు ఆదేశాలు ఇచ్చారు.
వేదికను అలంకరించిన
మూల్పూరి కళ్యాణి గారికి, ఈవో మేడం గారికి నమస్కారాలు. ఇక్కడికి విచ్చేసిన మహిళలందరికీ అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు చూస్తుంటే ముందే పండగ వచ్చినట్టుగా ఉంది మన గ్రామంలో. పొద్దున్న వర్కర్స్ అందరూ రోడ్లు తుడుతుంటే చాలామంది ఫోన్లు చేసి ఏంటి విశేషం గ్రామంలో, ఇలాగే నెలకొకసారైనా చేయండి అని మమ్మల్ని అడిగారు. మేము కూడా అదేవిధంగా చూస్తాము. రోజు రోజువారీ రోడ్లు కడగలేము కానీ పంచాయతీ నుండి ఏదో నెలకు ఒక రోజైనా సరే అది కడిగితే శుభ్రంగా ఉంటాయన్న అభిప్రాయం. ఈ పండగ చాలా పెద్ద పండగ, అందరికీ పండగ, పిల్లలకి పండగ, పెద్దలకి పండగ, లేడీస్కి జెంట్స్కి వేరే అన్నీ వేరే వేరే పండగ. పిల్లలు గాలిపటాలు ఎగరేసుకునే హడావిడిలో ఉంటారు, మహిళలు అందరూ పప్పులుండే హడావిడిలో ఉంటారు, జెంట్స్ అందరూ కోడి పందాలు కూరలు తినే హడావిడిలో ఉంటారండి. ఎన్ని ఏ పండక్కి ఇన్ని రోజులు రాదు, మూడు రోజులు. ఏ పండక్కైనా ఏదో ఒక రోజున పులిహార దద్దోజనం అవి చేసుకుంటాం. ఈ ఈ పండక్కి ఇంట్లో కూడా మూడు మూడు రోజులు మూడు వెరైటీలు చేసుకుంటాం. అందుకనే అందరికీ ఇష్టమైన పండగ. మన గ్రామం కూడా స్వచ్ఛంగా ఉంచాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు మన బాపులపాడు పంచాయతీలో మరి నిజంగా ఈ ముగ్గుల పోటీలు ఏర్పాటు చేయటం అనేది చాలా ఆనందంగా ఉంది. నిజంగా ఈ రోడ్డు చూస్తుంటే పండగ వాతావరణం అంతా మన జంక్షన్లో ఈరోజు ఇక్కడే కనపడుతుంది బాపులపాడు. మరి మేడం చెప్పారు, ఇవో మేడం, మరి నిజంగా స్వచ్ఛ ఆంధ్ర అంటే మరి నిజంగా ఒక మీకు చెప్పాలంటే చల్లపల్లి మీరు విన్నారో లేదో, చల్లపల్లి స్వచ్ఛ చల్లపల్లి అనే కాన్సెప్ట్తో మరి డాక్టర్ గారు ఫ్యామిలీ, ఒక డాక్టర్ గారు వాళ్ళు మొత్తం ఆ గ్రామాన్ని మరి చెట్లు దగ్గర నుండి నాటి మరి ప్రతి వారం డాక్టర్స్ అందరూ శుభ్రం, మనం కూడా అందరం అలా మన పంచాయతీ వాళ్ళే చేయాలని కాకుండా మనం కూడా నిజంగా స్వచ్ఛ బాపులపాడు అనే కాన్సెప్ట్తో మనందరం కూడా స్వచ్ఛ బా శుభ్రం చేసుకుని చాలా చెత్తని వేయకుండా ప్లస్ శుభ్రంగా ఉంచుకుని చెట్లు నాటి అన్నీ చేస్తే నిజంగా మనది ఒక మోడల్ విలేజ్గా మరి మన జిల్లాలో నిల్ నిలిచేలాగా చేసుకోవచ్చు అందరం కలిస్తే. ఆ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. మరి బాపులపాడు అనేది చాలా నంబర్ వన్గా నిలబడుతుంది.
మరి ఈరోజు అందరూ చెప్తున్నారు, ఆయన ఇప్పుడే మన ఉప సర్పంచ్ గారు ఈ ఒక్కరోజు చేస్తేనే అందరూ ఫోన్లు చేసి మరీ శుభ్రం చేస్తున్నారు, ప్రతి నెల ఇలా చేయ చేయాలి అని. మా మరి ఈవో మేడం గారు ఇందాక కూడా చెప్పారు, ప్రతి ఒక్కళ్ళు మన ఇంట్లో చెత్తని మనం ఇల్లు శుభ్రం చేసుకుని నిజంగానే అందరం అలాగే పడేస్తూ ఉంటాం. అలా పడేయకుండా చెత్తని ఒక దగ్గర ఉంచి చెత్త బండి వచ్చినప్పుడు లేకపోతే వేరే ఎక్కడన్నా ఒక చోట చెత్త పడేసే దగ్గర పడేయటం అనేది అలవాటు చేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది. అందరికీ మన సంక్రాంతి, మన నిజంగా సంక్రాంతి అనేది మన అందరికీ చాలా మంచి పెద్ద పండగ. మరి ఎప్పుడు కూడా పల్లెటూరులో వెనకటి నుండి చూస్తూ ఉన్నాం, పండగ వచ్చే సంక్రాంతి వచ్చేసరికి ఇంటికి ధాన్యం రావటం, చుట్టాలు పప్పు పిండి వంటలు చేయడం, అలా ఎన్నో రకాలుగా గంగిరెడ్లు అసలు ఇంకా అప్పుడు ఇక్కడ మనకి రావట్లేదు. ఈ నెలంతా బుర్రకథ చెప్పేవాళ్ళు, గంగిరెద్దులు ఎంతోమంది వస్తూ ఉంటారు. అవన్నీ కూడా తగ్గినాయి. కానీ ఇప్పుడు మళ్ళీ కొంచెం ఆ ఆ సాంప్రదాయాలు, ఆ సంస్కృతి అన్నీ మళ్ళీ కూడా వస్తూ ఉన్నాయి. అవన్నీ మనం కాపాడుకుందాం మన సాంప్రదాయాన్ని, సంస్కృతిని. ఈరోజు మరి ముగ్గులు వేసిన అందరూ చాలా బాగా వేశారు. అందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ సెలవు. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
అందరికీ కూడా ముందుగానే సంక్రాంతి శుభాకాంక్షలు. నిజంగానే మాది స్వచ్ఛ సంక్రాంతిలా ఉంది ఈరోజు మా వీధి. మా వీధనే ఒప్పుకుంటాను నేను. చాలా బాగా వేశారు అందరూ కూడా. అందరికీ కూడా శుభాభినందనలు. ప్రైజ్ అనౌన్స్ చేయవలసిందిగా ముల్పూర్ కళ్యాణి గారిని కోరుతున్నాము.
ఫస్ట్ ప్రైజ్ శశి అన్నపూర్ణ గారండి.
హేమలత, అభినయ, అభినయ్ కూడా లత, ఇంకొక అమ్మాయి కూడా ఇస్తున్నాం.
పోటీ పాల్
సార్ నమస్తే సార్.
ఆ, ఓకే.
రాజీ బాగా వేసింది.
కా- మనకి ఈగా చెక్లు ఇస్తారు మనకి.
Happy Sankranti madam.
Thank you అండి. Happy
Happy Sankranti madam.
thank you అండి. హ్యాపీ సంక్రాంతి మీకు కూడా అందరికీ.